అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో బానపొట్ట తగ్గేందుకు అల్లంతో వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా బానపొట్ట అంటే ఫ్యాట్ బెల్లి, దీన్ని టమ్మీ అంటుంటారు అనమాట. ఈ యొక్క ఫ్యాటు ఈ ఉదర భాగంలో సంచితం కావడం వల్ల ఎలాంటి సమస్యలు కలుగుతాయి, ఆ సమస్యలు వచ్చినప్పుడు ఆ యొక్క సమస్యలు తొలగించేందుకు ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి, ఆ బానపొట్టను తగ్గించుకుందుకు ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి మొదలు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ బానపొట్ట లేదా బెల్లి ఫ్యాట్ తగ్గేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఫార్ములా తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. మొట్టమొదటిది అల్లం. చూస్తున్నారు కదా, మొట్టమొదటి పదార్థం అల్లం. సంవత్సరం అంతా మన ఇళ్లలో ఉంటుంది, సంవత్సరం అంతా మనకు మార్కెట్లో కూడా అల్లం దొరుకుతుంది అనమాట. ఈ అల్లంలో కూడా ఫ్యాట్ను కరిగించేటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మానవాడికి ప్రసాదించడం జరిగిందనమాట. రెండవది స్వచ్ఛమైనటువంటి తేనె. కేవలం ఈ రెండు పదార్థాలే, అల్లము, తేనె. ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే ప్రతిరోజు ఉదయం పరిగడుపున అల్లాన్ని తీసుకొని శుభ్రంగా నీటితో కడిగేసేసి, తుడిచేసేసి, దంచి ఒక నాలుగు టీ స్పూన్లు అల్లం తీసుకో అల్లం రసం తీసుకోవాలి. బాగా నిదానం గమనించండి. ఉదయం పూట పరిగడుపున నాలుగు టీ స్పూన్ల అల్లపు రసము ఒక కప్పులో తీసుకొని అందులో రెండే రెండు టీ స్పూన్లు అంటే టెన్ ఎంఎల్ తేనె కలిపేసేయాలి. అంటే ట్వంటీ ఎంఎల్ ఇంచుమించు అల్లపు రసం తీసుకుంటే అందులో టెన్ ఎంఎల్ రెండు టీ స్పూన్లు తేనె కలిపేసేయాలి. బ్రహ్మాండమైనటువంటి ఫ్యాట్ను కరిగించేటువంటి, ముఖ్యంగా బానపుట్ట బెల్లిని కరిగించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది. దీన్ని పరిగడుపున సేవించాలి. రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవాలి. ఈ విధంగా వాడుకోవడం వల్ల ఈ పొట్ట భాగంలో సంచితమైనటువంటి కొవ్వు కణాల్లో సంచితమైనటువంటి కొవ్వు చాలా త్వరగా కరిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ కొవ్వు కరగడంతో పాటు ఈ బెల్లి వల్ల వచ్చేటువంటి వివిధ రకాలైన సమస్యలు తగ్గించేందుకు కూడా ఈ యొక్క సమస్య ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, అంతా క్షేమదాయకంగానే ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండవు, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఈ యొక్క ఔషధం షుగర్ వ్యాధిగ్రస్తులు ఇలాంటి వాళ్ళు మాత్రం తేనె కాకుండా ఇదే ఔషధంలో అంటే అల్లపు రసంలో కాస్త పాలు ఒక టెన్ ఎంఎల్ మిల్క్ కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా క్షేమదాయకంగా ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు అద్భుతంగా త్వరగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ అల్లంలో ఉన్నటువంటి జింజరాల్ అనేటువంటి రసాయన పదార్థం చాలా అద్భుతంగా ఈ యొక్క ఫ్యాట్ను కరిగించేందుకు, మెటబాలిజం వేగవంతం చేసేందుకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ అల్లంలో ఉన్నటువంటి ఈ షాగోలు ఇలాంటి అనేక రకాలైనటువంటి ఇతర రసాయన పదార్థాలు కూడా తీసుకున్న ఆహార పదార్థంలో నుంచి క్రొవ్వు తయారు త్వరగా తయారు కాకుండా, తయారైనటువంటి కొవ్వు కూడా త్వరగా ప్రేవుల్లోనికి పోకుండా కూడా ఇది కాపాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల కొవ్వును కూడా ప్రేవుల నుంచి త్వరగా బయటకు విసర్జించేందుకు కూడా ఈ అల్లంలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అట్లే ఈ తేనె తేనెలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పోషకాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ వెయిట్ లాస్ అయ్యేందుకు, ఫ్యాట్ కణాల్లో కొవ్వు కణాల్లో ఎక్కువగా సంచితమైనటువంటి కొవ్వును కరిగించేందుకు తేనె కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెండు పదార్థాలు కలిపి మనం ఔషధంగా మనం తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరంగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరి అవసరమైతే పైపూత మందుగా మరొక తైలాన్ని కూడా కొన్నాళ్ల పాటు మర్దం చేసుకోవచ్చు అన్నమాట. అది అవసరాన్ని బట్టి. ఆ యొక్క తైలం పేరు సైంధవాది తైలం. బాగా నిదానంగా రాసుకోండి. సైంధవ లవణం ప్రధానంగా కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క తైలం ఏదైతే ఉందో దాన్ని సైంధవాది తైలం అంటారనమాట. ఈ సైంధవాది తైలం ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో మనకి దొరుకుతుంది. ఈ తైలాన్ని తెచ్చుకొని రోజు స్నానానికి ఒక అరగంట గంట ముందు తగినంత తైలాన్ని తీసుకొని వీలైతే కాస్త గోరువెచ్చగా చేసి పొట్ట భాగంలో అప్లై చేసి సున్నితంగా మర్దం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా త్వరగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని అల్లంతో తయారు చేసుకుని ఆ ఫ్యాట్ బెల్లి అనేటువంటి సమస్యను తగ్గించుకోవచ్చో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.